నంద్యాల మంత్రి ఎన్ఎండి ఫారూక్ ఆయన కుటుంబంపై అసత్య కథనాలను సహించబోమని పంతొమ్మిదో వార్డు ఇన్ఛార్జ్ షేక్ మున్నా తీవ్రంగా ఖండించారు. ఓ పత్రికలో వచ్చిన వార్తపై స్పందిస్తూ నంద్యాల పొన్నపురం కాలనీలో టీడీపీ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో వార్డు ఇన్ఛార్జ్ షేక్ మున్నా మాట్లాడుతూ కోట్ల విలువైన భూమిని కొట్టేందుకు మంత్రి ఫారూక్ విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారంటూ అసత్య ప్రచారం చేస్తారని స్థలానికి సంబంధించిన వివరాలను వెల్లడించారు. నంద్యాల పట్టణానికి అభివృద్ధి చేసింది అంటే ఒక ఎండి ఫారూక్ అని ఎన్టీఆర్ షాదీఖానా పాఠశాలలు, పార్కులు అనేక రకాలుగా అభివృద్ధికి శ్రీకారం చుట్టారు. నేను దేనికైనా ఛాలెంజ్. అదేవిధంగా పత్రికలో తప్పుడు ప్రచారం రాయడం చాలా దుర్మార్గమైన చర్య అని పత్రికా యాజమాన్యంపై పరువు నష్టం దావా వేస్తామని, మా రాజకీయ గురువుపై ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేస్తే మేము ఎంత దూరమైనా వెళ్లడానికి సిద్ధంగా ఉన్నాం, తప్పుడు రాతలు మానుకోండి అంటూ తీవ్రంగా ఖండించారు. ఈ సమావేశంలో సీనియర్ నాయకులు జనార్దన్ గౌడ్, వడ్డే జనార్దన్, యువ నాయకులు ఖాజా శంకర్, సుబ్బు, అబ్దుల్లా, నాగేశం, చిన్న, కమల్, విద్యా committee chairman Sheikh Mabunisha, booth incharge Suresh Chowdary, Sheikh Murtuza, Jagadish Prasad Goud, T D P నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం మా నాయకుడు మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారిపై వచ్చిన ఆరోపణలను ఖండిస్తూ ఈరోజు ఈ సమావేశం పెట్టడం జరిగింది. ఈ బ్లూ మీడియా, బ్లూ పేపర్ ఏదైతే ఉందో మా మంత్రి గారిపై చేసిన ఆరోపణలు, తప్పుడు ప్రచారాలను బురద చల్లే విధంగా ఈ బ్లూ మీడియా ఏమైతే ఉందో ఈ వైసీపీ ప్రభుత్వము వాళ్ళు చేసినటువంటి అరాచకాలు, భూ కబ్జాలు ఏమైతే ఉన్నాయో అవి కప్పిపుచ్చుకొని వాళ్ళు ఓడిపోయారనే ఆవేదనతో ఓటమిని జీర్ణించుకోలేక ఈ పొద్దు మా మంత్రివర్యులైనటువంటి నషం మొహమ్మద్ ఫారూక్ గారి పైన ఇటువంటి ప్రచారాలను ఖండిస్తున్నాము చేసినందుకు గాను. మరియు మా ఫారూక్ గారి గురించి నంద్యాల ప్రజలకు, నంద్యాల నియోజకవర్గంలో ఉన్న ప్రజలకు ఎవరిని అడిగినా కానీ మా ఫారూక్ గురించి, ఫారూక్ సార్ గారి గురించి చెప్తారు. చిన్న పిల్లవాళ్ళని అడిగినా కూడా ఫారూక్ గారి గురించి చెప్తారు. వాళ్ళ ఒక్క సహాయ సహకారాలు, వాళ్ళు ఇచ్చిన భూములైతే ఏవైతే నంద్యాలలో ఉన్నాయో ప్రజలందరూ అందరూ కానీ సంతోషంగా ఈ పొద్దు నంద్యాలలో ట్రాఫిక్ సమస్యలు కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండాలంటే ఈ పొద్దు మన ఫారూక్ సార్ గారి ఇచ్చిన వాళ్ళ స్థలాలు, సొంత స్థలాలు దానం చేసినందువలన ఈ పొద్దు మన నంద్యాలలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ట్రాఫిక్ సమస్యలు లేకుండా తిరుగుతూ ఉన్నారు. మొన్న రోడ్డు వైట్ డివైడింగ్లో కూడా ఫారూక్ సార్ గారు మొట్టమొదటిగా ఫారూక్ సార్ గారే స్థలం ఇవ్వడం జరిగింది. మరియు శ్రీనివాస్ సెంటర్లో కూడా సమస్యలు, ట్రాఫిక్ సమస్యలు ఎక్కువ ఉన్నాయని వాళ్ళ సొంత భూమి ఇవ్వడం జరిగింది. పద్మావతి నగర్లో కూడా వాళ్ళ సొంత భూమి ఇచ్చారు. ఎన్టీఆర్ ఫంక్షన్ హాల్ కూడా ఫారూక్ సార్ గారే కట్టించారు. మరియు ఎన్జిఓస్ కాలనీలో రానికే రోడ్డు లేని సమ సమ రోడ్డు లేక సమస్యలతో బాధపడుతున్న ప్రజల కోసం వాళ్ళ సొంత భూమిని ఇచ్చి రోడ్డును ఏర్పాటు చేశారు. మరియు పిల్లల భవిష్యత్తు కోసం ఖలీల్ సిద్దిక్ స్కూల్ అనేది ఖలీల్ సాబ్ అనే నసం మొహమ్మద్ ఖలీల్ సాబ్ గారు వాళ్ళ నాన్నగారి పేరు మీద ఖలీల్ సిద్దిక్ స్కూల్కి మరియు మున్సిపల్ హై స్కూల్కి స్థలం ఇవ్వడం జరిగింది. మరియు పొన్నాపురం కాలనీలో బసవతారక నగర్ను ఫారూక్ సార్ గారు వాళ్ళ చేతుల మీదుగా ప్రతి ఇంటింటికి మూడు సెంట్ల రూపాయలు ప్రతి ప్రతి మనిషికి మూడు సెంట్ల భూమిని అందించడం జరిగింది. అదేవిధంగా ఇలా చెప్పుకుంటూ పోతే పద్మావతి నగర్ కానీ, శ్రీనివాస్ సెంటర్ కానీ, ఎన్టీఆర్ ఫంక్షన్ హాల్ కానీ, ఎన్జిఓస్ కాలనీ కానీ, పీటీ నగర్ బసవతారక నగర్కు కానీ, మరియు సాయిబాబా నగరు ఖలీల్ సిద్ది స్కూల్కి, మున్సిపల్ హై స్కూల్కి మరియు నివర్తి నగర్ ఏర్పాటు కావడానికి ముఖ్య కారకులు స్థలం దాత ఎన్ఎండి ఫారూక్ గారు అనే విషయము ప్రజలందరూ మీకు తెలియజేశారు. ప్రజలందరికీ తెలుసు. మీరు కూడా మీకు కూడా ప్రజలు బుద్ధి చెప్పారు చెప్పారు కాబట్టి మీరు ఓడిపోయి మీరు ఈ ఓటమిని జీర్ణించుకోలేక మీరు బురద చల్లే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మరియు తొందరలో కూడా మున్సిపల్ ఎలక్షన్లు వస్తున్నాయి. దీంట్లో కూడా మీకు ప్రజలు బలంగానే బుద్ధి చెప్తారని మీకు ఈ మీడియా సమావేశం ద్వారా తెలియజేస్తున్నాను.
నిరాధార నిరాధార ఆరోపణలు చేసి ఫరూక్ గారి మీద అసత్య ప్రచారాలు మానుకోవాలని హితవు చెప్తున్నాము. ఇటువంటి ఖండిస్తున్నాము. ముందు ముందు రోజులు ఇటువంటి జరగకుండా చూసుకోవాలి వాళ్ళు కూడా. ఫరూక్ గారి గురించి నలభై సంవత్సరాల రాజకీయ జీవితంలో మచ్చలేని నాయకుడని అందరికీ తెలుసు. నంద్యాల ప్రజలందరూ ఈ విషయాన్ని ఖండిస్తున్నారు.
సంవత్సరాల నుండి మా మంత్రివర్యులు ఫారూక్ గారు ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ స్థాపించిన నుంచి ఉన్నారో అప్పటి నుంచి ఎటువంటి అవినీతికి తావు లేకుండా నంద్యాల ప్రజలు సుఖశాంతులతో ఉండాలనేసి ఆయన ఎప్పుడూ తపన పడేవారు. ఆయన ఫోర్ ఫోర్ టర్మ్స్ మినిస్టర్గా ఉండి మన నంద్యాలని బాగా అభివృద్ధి చేశారు. అలాగే ఎక్కడ కూడా ఆయన అవినీతికి తావు లేకుండా సింపుల్గా ఉండే వ్యక్తి. అలాంటి వ్యక్తి మీద మనము ఇలాంటి ఫేక్ ప్రచారం చేయడం ఎంతవరకు న్యాయమో గత ప్రభుత్వం వాళ్ళు ఆలోచించుకోవాలి.